మీ అందరికీ లోపల చాలా ఆవేశం ఉంది. ఇది మీరు అంటుంటారు కదా, అరటి పండు తొక్క అరటి పండు తొక్క అని. ఆ అరటి పండు తొక్క ప్రభుత్వాన్ని తీసి డస్ట్ చెత్తబుట్టలో పడేయండి. చలమలశెట్టి సునీల్ అరటి పండు తొక్క ప్రభుత్వం నుంచి పోటీ చేస్తున్నాడు ఎంపీగా. స్థానికంగా ఉండే వైసీపీ ఎమ్మెల్యే కూడా మీరనే అరటిపండు తొక్క ప్రభుత్వం, అరటిపండు తొక్క వాళ్ళు తినేసే అరటిపండు వాళ్ళు తినేసే తొక్క మన మీద మన మీద విసిరేశారు. అరటిపండు తొక్క ప్రభుత్వం దేనికి ఇసిరి అవతల చెత్తబుట్టలో పడేద్దాం. మనం మొత్తం నిండుగా ఉండే ఒక అరటిపండు గెలన పెట్టుకుందాం ఒక్కొక్కరికి. వాళ్ళు అరటి పండే అది కూడా తినేసి మన తొక్క విసిరేశారు. మనకి నాకు అరటి వనం ఉండాలి, మన దగ్గర పచ్చటి వనం ఉండాలి, ఆకలికి ఉండకూడదు. అందుకని ప్రత్యేకించి నాకు మీ అందరికీ ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండల ప్రజలందరికీ, అందరికీ రౌతుపూడి మండల ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.